అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన అనేది నడుస్తుందనేది మన అందరికీ తెలిసిన విషయం. ఏదైతే వైసీపీ పాలనలో అన్ని విధ్వంసం చేస్తూ పోయి ఈ యొక్క చివరికి పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కూడా విధ్వంసానికి గురి చేసి పేదవాడికి కూడా అన్నం దొరకకుండా చేసినటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే, మళ్ళీ కూటమి ప్రభుత్వం పట్టాలెక్కి అధికారం చేపట్టిన నాటి నుండి కూడా పేదవాడికి ఆకలితో ఉండకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు అనేది పునఃప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే తొలి విడతగా నూట నాలుగు క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. అదేవిధంగా చూస్తే మరో రెండు వందల క్యాంటీన్లు కొత్తగా రెండో దఫాగా మనం ప్రారంభించబోతున్నాం. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ని ప్రతి నియోజకవర్గంలోనే అన్నా క్యాంటీన్ ఉండాలి, పేదవాడికి కడుపు నిండా భోజనం ఐదు రూపాయలకే పెట్టాలి అని మన అన్న నందమూరి తారక రామారావు గారి మాటని నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఏదైతే రోజువారీ కూలీలు కానివ్వండి, హాస్పిటల్ నిమిత్తం వచ్చేవాళ్ళు కానివ్వండి, ప్రభుత్వ ఆఫీసుల నిమిత్తం వచ్చే కార్యాలయాలకి ఎవరైతే ఏ పని మీద అయితే వస్తుంటారో వాళ్ళందరూ కూడా భోజనం కనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా తక్కువ రేట్లకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా అందుబాటులోకి రావాలి. ముఖ్యంగా హాస్పిటల్కి వచ్చే రోగులకి, వాళ్ళు కూడా వచ్చే సహాయకులకి కూడా ఏ ఇబ్బంది పడకూడదు. అలాగే ప్రయాణికులు మార్గ మధ్యంలో భోజనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో రుచికరమైన శుచికరమైన భోజనంతో అతి తక్కువ రేటుకి ఐదు రూపాయలకే ఈ యొక్క కూటమి ప్రభుత్వం పేదలందరికీ భోజనం అందించాలన్న దృఢ నిశ్చయంలో భాగంగా ఈరోజు మన రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యంగా ఎప్పుడు ఈ క్రౌడ్ అంతా కూడా ఇక్కడ రాజానగరంలో ఎక్కువ ఉంటుంది. హాస్పిటల్ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయం అన్ని సమూహం ఒకే చోట ఉంది. ఇది ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట ఉన్న ప్రాంతంలో ఈరోజు అన్నా క్యాంటీన్ని మనం ఇక్కడ పనులు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ నాటికి ఈ అన్నా క్యాంటీన్ పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ఆ రోజు ప్రారంభోత్సవం చేసుకుని ఈ యొక్క పేదలందరికీ భోజనం పెట్టే కార్యక్రమం జరుగుతుంది. వీలైనంత తొందరలో కంప్లీట్ చేయాలని మీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ నాటికి మీరు మాకు ఈ యొక్క అన్నా క్యాంటీన్ నిర్మాణం చేసి అప్పగించాలి. ఆ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఆ రోజు ప్రారంభోత్సవం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు జస్ట్ పనులు పరిశీలన, వాళ్ళ పనులు ప్రారంభిస్తున్నారు కాంట్రాక్టరు. ఒక క్యాజువల్గా వచ్చి ఆ యొక్క కార్యక్రమాలన్నీ పరిశీలించి నేను, ఎంపీడీఓ గారు, సంబంధిత డిఈ గారు, సంబంధించిన అధికారులు వచ్చి పరిశీలించాం.
ప్రారంభం మాత్రం జరిగింది. ఈ యొక్క క్యాంటీన్ మాత్రం ప్రారంభోత్సవం ఏ రోజైతే ఉంటుందో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని ఖచ్చితంగా మాత్రం ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్టార్ట్ చేయాలన్న దాంతో నిర్ణయంతో ఉన్నాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నేను, నీరుకొండ వీరన్న చౌదరి గారు, అధికారులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఈ క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.